రైల్వేకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఒడిశాలోని భువనేశ్వర్లో లింగరాజ్ స్టేషన్ వద్ద 4 రైళ్లు ఒకే ట్రాక్పై ఉన్న వీడియో సోషల్ మీడియాలో తెగ సర్క్యులేట్ అవుతోంది. దీంతో కొందరు రైల్వేలోని భద్రతా లోపాలకు ఈ వీడియో అద్దం పడుతోందంటూ షేర్ చేయడం మొదలుపెట్టారు. వరుస రైలు ప్రమాద ఘటనల నేపథ్యంలో ఈ వీడియో బయటకు రావడం ఆందోళనకు కారణమైంది. ఈ క్రమంలో వీడియోపై ఈస్ట్ కోస్ట్ రైల్వే స్పష్టతనిచ్చింది. భువనేశ్వర్లోని లింగరాజ్ రోడ్ ప్యాసింజర్ హాల్ట్ వద్ద ఒకే లైన్లో 4 రైళ్లు ఉన్న వీడియోను ఓ జాతీయ మీడియా ముందుగా ట్వీట్ చేసిందని ఈస్ట్ కోస్ట్ రైల్వే తెలిపింది. ఈ క్రమంలో మిగిలిన మీడియా ఛానళ్లు దాన్ని అనుసరించాయని తీవ్రంగా స్పందించింది. సంబంధిత వీడియో ఆటో సెక్షన్లోనిదని, ఆ సెక్షన్లో ఒకే ట్రాక్పై అనేక రైళ్లు నిలవచ్చని పేర్కొంది. ఇదేమీ భద్రతాపరమైన లోపం కాదని స్పష్టం చేసింది. సెక్షన్ కెపాసిటీ, భద్రతను పెంచడం ఈ సాంకేతికత ఉద్దేశమని తెలిపింది. రోజు వందలాది రైళ్లు ఈ ఆటో సిగ్నలింగ్ సెక్షన్లోనే రాకపోకలు సాగిస్తుంటాయంటూ తెలిపింది. ఈ తరహా వార్తలు రైల్వే ప్రతిష్టను దెబ్బతీయడమే కాకుండా ప్రచురించే ముందు ధృవీకరించుకోవాలని మీడియాకు హితవు పలికింది.